నమస్తే, అందరూ బాగున్నారండి. ఇదిగోండి, ఇది మునగాకుతో పొడి చేసుకుంటారు, అలాగే పప్పులు వేసుకుంటారు కదండి. నేను పచ్చడి చూపిస్తున్నానండి మీకు. చూడండి ప్రాసెస్ ఎలాగా ఏంటన్నది. ఓకేనండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you. ఆకులు కొయ్యకుండానే ఫస్ట్ కడిగేసుకోవాలండి ఇలాగా, తర్వాత ఆకులు తీసుకొని పచ్చడి చేసుకోవాలి. ఓకేనండి. ఇలా ఉంటాయి. ఈ ఆకుని మనం పచ్చడి చేసుకుందామండి. ఎగిరిపోతుంది ఫ్యాన్ గాలికి. ఓకేనండి, చేసి మునగాకు హెల్త్కి ఎంతో మంచిదండి. ఇదిగోండి, నైట్ తెచ్చుకుంటే మునగాకు మనం చక్కగా కడిగేసుకునండి, ప్లేట్లో ఉంచేస్తే పొద్దునకి ఆకంతా రాలిపోద్ది. ఇది అప్పటికప్పుడు తెచ్చిందండి, మనం కడిగేసి అలా శుభ్రం చేసుకోవాలి. కావాల్సిన పదార్థాలు అవన్నీనండి. ఇదిగోండి, పచ్చిమిరకాయలు అయితే కట్ చేసేసుకోవాలండి. నాట్లలాగా పెట్టుకోవాలి, లేకపోతే కట్ చేసేసుకోవచ్చండి సగానికి. ఎందుకంటే ఆయిల్లో వేయగానే చిటపట్లాడి పేలిపోతాయండి, మొఖం మీద వచ్చేస్తాయి పచ్చిమిర్చి. అలాగే టమాటాలు కూడా చూసుకుని కట్ చేసుకోవాలండి. మధ్యలోది వైట్గా ఉన్న తీసేసి ఇదిగోండి సన్నగా చాప్ చేసుకోవాలి. అయితే టమాటాలు పచ్చిమిర్చి నాట్లు పెట్టేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఇదిగోండి, వీడియో అంతా కూడా ఇవాళ మా వారే తీస్తున్నారండి. ఈ క్రెడిట్ అంతా ఆయనకే. ఎలా వచ్చిందో వీడియో మీరు వీడియో అంతా చూసి కామెంట్ చేయండి ఎలా తీశారన్నది మా వారు. ఇదిగోండి, ఇప్పుడు బాణీ పెట్టుకునండి. గ్యాస్ మీద 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసి వేయించుకోవాలండి ఇవి బాగా. ఇది కంటికి ఎంతో మంచిదండి, మన రెటీనా కరగా పిల్లలకు కూడా. అలాగని ఎక్కువ కూడా తీసుకోకూడదు, మీడియంగా తీసుకోవాలండి లిమిట్లో. ఎందుకంటారేమో వేడి కూడా ఎక్కువండి, మునగాకు వేడి కూడా, దానికి తగ్గట్టు మజ్జిగరగా తీసుకోవాలి. డైలీ తినే వాళ్ళు అయితే పొడిలరగా, మునగాకు వేడేనండి. ఇదిగోండి, పచ్చిమిర్చి వేగిపోయినాయి కదండి, అవి మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నామండి. ఇప్పుడు 2 స్పూన్లు మినపగుళ్ళు, అలాగే 2 స్పూన్లు శనగపప్పు వేసేసి ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకొని, ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ గిన్నెలోకి ఇవన్నీ తీసేసుకోవాలండి. అలాగే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలి. అలాగే 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత అదే ఆయిల్లో మనం ఈ మునగాకును శుభ్రం చేసేసుకున్నాం కదండి, అంత ఆగేస్తే చూసారా ఎంత అయిందో. ఇదిగోండి, ఇలా వేయించేసుకునండి. ఇది కూడా మాడనివ్వకుండా జాగ్రత్తగా వేయించేసుకోవాలి. అది ప్లేట్లో తీసుకుని చల్లారదండి. ఆ బాణీలోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని టమాటా చీరికలు అన్నీ కూడా మంచిగా వేయించుకోవాలండి. ఇదిగోండి, వేగిపోయినాయి, గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఈ మిక్సీ జార్లోకి ఇదిగోండి ఇప్పుడు అవన్నీ వేసుకున్నాం కదండి పోపులన్నీ.
ఈ ములగాకు కూడా వేసేసుకోవాలండి దీంట్లో. దీనికి తగ్గట్టు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. సరిపోకపోతే మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోద్దండి, బాగోదు, పచ్చడి అంతా పాడైపోద్ది. ఇదిగోండి టమాటాలు కూడా చల్లారబెట్టుకోవాలండి. ఈలోపు మిక్సీ జార్లో ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందామండి. మనకి నిలవ ఉండాలి అంటే కనుక మనకి 2 రోజులు ఉండాలంటే వాటర్ ఏమీ వేయకూడదండి. వాటర్గా ఏమి వేయకూడదండి. పర్వాలే మనకి అయిపోద్ది చట్నీ కనుక అయితే అండి. ఇదిగోండి బరకగా పట్టుకున్నాం కదా ముందు. ఇప్పుడు టమాటాలు కూడా చల్లారనియండి. టమాటాలు కూడా వేసేసి ఇది కూడా మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం మెత్తగా అయిపోతుంది. మనం బరకగా కావాలితే బరకగా కూడా వాటర్ వేసుకుని కూడా కొంచెం లూజ్గా కావాలంటే వాటర్ వేసుకోవచ్చండి. ఇదిగోండి వీడియో చేసినంతసేపు మా వారు నవ్విస్తూనే ఉంటారండి ఇంట్లో, మా అబ్బాయి మా వారు సరదాగా ఉంటారు. ఇదిగోండి మిక్సీ జార్లో ఇలాగ మెత్తగా ఆడేసుకునండి. పోపులు మనం పంటికి తగులుతాయండి అంత మెత్తగా ఆడినా, క్రిస్పీగా ఎగినాయి కాబట్టి. అలాగే మళ్ళీ బాణీ పెట్టేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఒక 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు దంచేసుకోవాలండి. దంచినవి ఎల్లుల్లిపాయ రెబ్బలు ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చూపించండి అని చెప్పేసి అంటున్నానండి, జూమ్ చేయండి అని చెప్తున్నాను. ఇదే ఫస్ట్ టైం అండి ఆయన వీడియో మొత్తం వీడియో అంతా కూడా ఆయనే తీయడం. అలాగే ఆ స్పూను శనగపప్పు, ఆ స్పూన్ పెసరపప్పు, అలాగే ఆ స్పూన్ జీలకర్ర, ఆ స్పూన్ ఆవాలు వేసేసండి. బాగా వేయించాలి. ఇవన్నీ కూడా చిటపట్లాడతాయండి. శనగపప్పు వరకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకుని అలాగే ఒక చిటికుడు ఇంగు కూడా వేసుకోవాలండి. ఇంగు స్కిప్ చేసేసినా పర్వాలేదండి, వేసుకోకపోయినా పర్వాలేదు. నాకంటే ఇంగు బాగా అలవాటండి వంటలు అన్నిట్లో వాడడం. ఇదిగోండి ఇవి వేగిన తర్వాత అలాగే ఎండుమిర్చి ఒక 2 తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసేసుకోవచ్చండి. దీంట్లో వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించేసుకొని అలాగే ఒక చిటికుడు పసుపు కూడా వేసుకోవాలండి ఈ తాలింపులోనే. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి చట్నీకి అయితే లూజ్గా చేసుకొని చట్నీకి వాడుకోవచ్చండి, ఇంకా మెత్తగా పట్టేసి. ఇది రైస్లోకి కాబట్టి ఎంత బరకగా పట్టానండి, ఇంత గట్టిగా. చాలా టేస్ట్ చాలా బాగుంది. ఇది గాను నూనె వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చట్నీకి కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి ఇలాగా. అంతేనండి, తాలింపులో ఈ పచ్చడంతా వేసేయడమేనండి. తాలింపు అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది.
ఇదిగోండి, మళ్ళీ గాను నూనె వేసానండి. కొంచెం ఒక స్పూన్ వేసేసాను, మళ్ళీ సరిపోలేదని కొంచెం గట్టిపడిందండి ములగాకు కదా, అది కొంచెం ఆయిల్ వేసాక కొంచెం లూజ్ అయ్యిందండి. గాను నూనె వేసాను మళ్ళీ. ఇదిగోండి, ఇలాగా వేయించేసుకుని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
హాయ్ అండి, ఇదిగోండి ములగాకు. ఎప్పుడు మనం ములగాకు పొడి అలాగే ములగాకు పప్పు చేసుకుంటాం కదండి. ములగాకు పచ్చడి అండి, టమాటా వేసి చాలా సూపర్గా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఒకసారి రండి చూడండి ఎలా ఉంది. దీంట్లో గాను నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి కానీ గాను నూనె కానీ చాలా టేస్టీగా కుదిరిందండి. ఓకేనండి, thank you. ఇదిగోండి ములగాకు పచ్చడి టేస్ట్ చేస్తున్నానండి. సూపర్ ఉందండి, చాలా బాగుంది. చట్నీలోకి కూడా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుందండి. అలాగే పొద్దున్న నేను షార్ట్ వీడియో పెడుతున్నానండి. ఇది తోటకూర కాళ్ళండి, ఫాలోస్ వండాను, చాలా టేస్టీగా ఉంటుంది ఇది కూడా. ఇది కూడా చాలా కమ్మగా ఉందండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.
మునగాకు స్మెల్ వరకు ఏమన్నా వస్తుందేమో అనుకుంటారేమో, అసలు ఏ స్మెల్ ఉండదండి. ఒకసారి ట్రై చేయండి, మీరు ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వారు ఎలా వీడియో తీసారో అది కూడా కామెంట్ చేయండి. ఓకేనండి, thank you.